Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు కొత్త సంవత్సరం వచ్చాక చాలా వరకు తగ్గుతాయనే చాలా ఆశించారు. కొత్త సంవత్సరంలో ఫస్ట్ నెల ఫస్ట్లో, జనవరి ఫస్ట్లో కొద్ది కొద్దిగా రోజు రోజు తగ్గుతూ వచ్చాయి. మళ్ళీ ఒకేసారిగా భారీగా బంగారు ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఒక్కరోజు తగ్గితే మరుసటి రోజుకంతా పెరిగిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే కనుక ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి బంగారు ధరలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు ఇరవై ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి ఒక లక్ష లక్ష రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.